మోను పాఠశాల నుంచి తిరిగి వస్తూ పచ్చని పొలాల మధ్యగా వెళ్తున్నాడు. ఆ సమయంలో మోను మార్గమధ్యంలో ఒక పాత పొట్లి పడి ఉండటం గమనించాడు. అతను నెమ్మదిగా ఆ పొట్లిని తీసి తెరిచి చూశాడు. అక్కడికి హాపుతూ ఓ ధనిక సేఠ్ వచ్చాడు. అది నా పొట్లి, నాకిచ్చెయ్యి అని సేఠ్ అరవడం ప్రారంభించాడు. ఇది నిజంగా మీది అయితే దీంట్లో ఏముంది చెప్పండి అని మోను అడిగాడు. దీంట్లో కేవలం రాగి నాణేలు మాత్రమే ఉన్నాయి అని సేఠ్ అబద్ధం చెప్పాడు. ఆ సమయంలో అక్కడికి ఓ తెలివైన రైతు వచ్చాడు. అబద్ధం చెప్పకండి సేఠ్జీ అని అన్నాడు రైతు. ఇది నిజంగా మీ పొట్లి అయితే తెరవకుండానే దీంట్లో ఏముంది చెప్పగలరా? సేఠ్ కంగారుపడి దీంట్లో రాగి నాణేలు ఉన్నాయి అని మళ్ళీ అన్నాడు. అప్పుడు మోను రైతు సహాయంతో సేఠ్ అబద్ధాన్ని బయటపెట్టాడు. రైతు చెప్పాడు, ఇది నిజంగా మీదైతే మీరు దీంట్లో బంగారు నాణేలున్నాయని చెప్పేవారు. కాని మీరు మాత్రం రాగి నాణేలున్నాయని అన్నారు. ఇది విని ఊరి ప్రజలంతా ఆశ్చర్యపోయారు. సేఠ్ అబద్ధం బయటపడింది. గ్రామస్తులు అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. సేఠ్ సిగ్గుతో తలవంచాడు. అతని ముఖంపై చెమట చినుకులు మెరుస్తూ కనిపించాయి. అతను సైలెంట్గా దృష్టిని దించుకున్నాడు. మోను, రైతు ఇద్దరూ ఆ బంగారు నాణేలను గ్రామ దేవాలయంలో దానం చేశారు. పూజారి చిరునవ్వుతో వారిని ఆశీర్వదించాడు. గ్రామస్తులు వారి నైతికతను పొగిడారు. గ్రామస్తులు మోను, రైతు నిజాయితీకి పెద్దగా ప్రశంసలు కురిపించారు. అందరూ చప్పట్లతో వారిని అభినందించారు. మోను చిరునవ్వుతో నిలబడ్డాడు. రైతు గర్వంతో నిదానంగా నడిచాడు.